లా.
ఓరల్లుడు,
ఏమమ్మా ఏమమ్మా ఇట్లొత్తివి?
ఏమల్లుడు గొర్రెలు కాస్తాడవా?
కళ్ళు కనపడకపోతే చూపించుకోవచ్చుకోమమ్మా. కనపడలేదేమయ్యా గొర్రెలు కాసేది?
కాస్తాండవు, నీతోనే పనుండి వత్తల్లుడు.
ఏమమ్మా
నన్నీ పెట్టుకోలే గొర్రెలేకి.
నిన్నే
అవునరా, ఏం పనే కానీ చిక్కలే ఆడే కానీ నేను వస్తారా గొర్రెలేకి.
నువ్వు గొర్రెలేక? ఏమయ్యా నువ్వు
ఏరా అంత తాస్కారం ఆడతావు? ఈ ఆడే కానీ పని చిక్కరా అల్లుడు, నా మాటిని పిలుచుకోరా.
ఏందనుకున్నావు? ఇది చాలా కష్టం పని మామా, నువ్వు కాయలే వేడా అయ్యలేదు, నీకు తెల్ల ఊరుకో ఉండు.
రే ఉన్నిలేరా, ఆడే కానీ పని బయట చిక్కలేదు, ఇదే మేలు, నా మాటిను వస్తా.
కాదు మామ, నువ్వు చూస్తే అమాయకు నువ్వే, నిన్ను పెట్టుకుంటే నేనైతే అమాయకుని.
ఎట్లన్నా కానల్లుడు, నా మాటినరా.
ఏందట్టున్నా కానయ్యా, నిన్ను పెట్టుకున్నాక ఏడన్నా ఏరే వాళ్ళు తోటలేక పోయాను అనుకో, నేను వాళ్ళ వాళ్ళ తాకు పంచాయతీకి మళ్ళా ఏందనుకుంటావు?
గొర్రెలు అన్నాక తోటలే పోకుండా ఉంటాయరా?
మామా నీ చేత కాదు, నా మాట నువ్వు వేరే పనికి పోమా నువ్వు.
లే నువ్వు పెట్టుకోలేక ఇవన్నీ మాట్లాడద్దురా, చేసిన సాయం మర్చిపోకూడదురా. లే ఎంత చేసినారా నీకు?
అది కాదు మామా.
కాదురా, హాస్పిటల్లో పడిపోయింటే నువ్వు ఎవరే కానీ రాకపోయారు. పది రోజులు ఉంటే నేను నీకు చేసుకుంటా అన్నీ. అదన్నా మనసుకు రాలేదారా నీకు? ఎట్లనా బుద్ధారా?
దా మామా, నాదే తప్పు స్వామి, నువ్వు రేపు నుంచి రా మామా ఫస్ట్.
ఈ పొద్దు ఏం దినం బాగలేదా?
దా స్వామి, నీతో కష్టం కానీ దా బట్ట తగిలించుకో పా, ఇప్పుడు నీకు తోలు ఇంకా పా, మడసంగ తోలు మామా.
ఇప్పుడు నుంచినే కదా. మడసంగ తోలంటే అదేం లారీనారా తోలేకి?
బాబా బాబా ఇట్లా అవుతుంది. అవి తింటా ఊరుకో మేస్తాడేవి, అవి మేసేదాన్ని కప్పులు చెప్తాను.
చూతివే ఎట్లా కాస్తాను?
అయ్యో
ఇట్లా రా ఇట్లా చూతివే ఎట్లా తినిత్తున్నా?
కాదు మామ, ఎడ గొర్రెలకి వేసావు,
చూతివే నేను రాయెత్తాను ఎట్లా మేస్తాను మడసంగా చూడు ఒకసారి.
ఈడ బాగా మేస్తాండే వదిలిస్తే ఊరికే అన్నా.
తోటలే పోకుండా చూసుకుంటాలే నేను.
చూసుకో, లేకపోతే నన్ను చూసుకుంటారు వాళ్ళు.
ఏందనుకుంటా చూడు ఎట్లా కాస్తాను. నీకు బాగా పెంపు చేస్తా నేను గొర్రెలు, నీకు తెలుదు నా కథ, నా చెయ్యి మంచిది.
నువ్వు ఏమీ చేయొద్దు మామ, ఊరికి కట్టి తగిలేసుకుని నిలబడు.
చూస్తావా ఇప్పుడు నాకు ఒకటి వచ్చు చూడు, ఇట్లా కట్టి తిప్పేది
ఏంది నెత్తికిన వాళ్ళు కొట్టేవు? అయ్యో
చూతివా ఎట్లా తిప్పుతానో?
ఏం తిప్పుతున్నావయ్యా?
ఏందనుకున్నావు నేనంటే అన్నీ తెలుసు నాకు. రా కా ఇదేం అల్లుడు ఎంతకి?
దాంట్లో అన్నం ఉంటుంది, బ్యాగ్ భద్రంగా పెట్టుకో అది.
అయితే నాతా ఉండాలి ఇది.
మళ్ళీ అది లేకపోతే అంతే.
లేదు లేదు నాతా ఉంది ఇది. అన్నం అంటే నాతా ఉండాల్సిందే కాదు, వేయాలి తినేది.
తిందాంలే దారిపోతే అయినాక.
ఇంకా రోజు కానిలే.
కాదు యాల మామ రాళ్ళు వేసుకుంటాడావు నువ్వు?
బ్యాగ్ లేక నీకు తెలుదులేరా, నీకు ఇన్నాళ్ళు తెలివే లేదు.
ఏంటికి
ఇప్పుడు గొర్రెలు పోతాయి, అదిలిద్దా ఇట్లా తీసుకొని ఊరికే అదిలిచ్చు, తర్వాతకి ఆడొంగుతావురా.
ఇసిరేకి చాలా మోపుగా ఉండవు, చూసుకో, దాంట్లో బొడుగు పిల్లలు ఉన్నాయి.
అందుకే ఇట్లా.
ఏం మా మామ ఇయ్యాలైనా రాలేదే, ఎక్కడ పోయినాడేమో ఇంకా తప్ప.
ఏ అల్లుడు
ఏమమ్మా ఇంకా రాలేదనుకుంటే ఎక్కడ పోయింటి మామ?
యాడికాడ వస్తా అంటే ఆడ ఓబులేసి కాడ కలిసా కాదు, సినిమా ఏందో భలే ఉందంట ధర్మారంలో, సినిమా వేసినారంట.
ఏ
పదంపర మనమును అందరూ పోతున్నారు గొర్రెలంతా, ఏముందోనంట.
ఏం సినిమా?
ఏందో రాదేందో చెప్పిరి, కొండపాలమో ఏందో అదేంట్రా,
అంతా గొర్రెలే అడవిలో, అందుకే కొండ పొలంలే.
కొండపొలము, కొండపొలము దాంట్లో భలే ఉందంట సినిమా, అంతా గొర్రెలదే మనోళ్ళదేనంట. దానికి పోదాం పారా, బాగుందంట సినిమాను.
కాదు మామ, మన ఇద్దరు పోయి ఎట్లయితుందా మామ?
ఎవరెవరు ఉండాలనుకో మరి అట్లల్లుడు.
దా ఓ పని చెయ్యి, నువ్వు పోయిరా పో, రేపు కాల్చి నేను పోయిస్తా పో.
బా అల్లుడు అంటే అల్లుడు, అబ్బా మంచోడు మా అల్లుడు.
ఏ రా ఏ ఏమనన్నా మామ?
నేను పోయొత్తాను, నువ్వు రేపు పోదులే, నేను ఉంటా.
పోయి దాంట్లో బాగా చూసుకో, గొర్రెలు గిర్రెలు అంతా అంతా అదే.
బాగా చూస్తాలే, నాకు భలే ఇట్టం అట్లాడివే. పోయొత్తునా?
పోయిరా మామ.
పోయొత్తా అల్లుడు.
కాదు మామ, ఇంక అదేంటి కదా ఈడే పెట్టుకో, ఇంక అదేంటి మళ్ళా
ఏరా ఇది ఉండల్లా.
ఎలా?
మధ్యాహ్నము ఇప్పుడు సినిమా పోతాం కదా, ఒంటికి ఇడుతారు కదా, అప్పుడు అందరూ తింటా అంటారు కొనుక్కొని. దీంట్లో సంగడికాడు ఉంది, అది తింటా నేను. అబ్బా
ఏం వద్దులేవయ్యా, ఈడ పెట్టుకో.
ఉండల్లా ఉండల్లా, నాకు ఉండల్లా, నేను తీసపోతా, పోయొత్తా నేను.
దా మామ, టౌన్లో ఈనాడు తప్పించుకునేవు మామ నువ్వు.
అబ్బా పోటుమా వాడు ఎప్పుడు చూసిందిలేవరా ధర్మారం ఏమన్నా? తప్పించుకుండేవంట, నువ్వన్నా వస్తువులే తప్పించుకుంటే. పోయొత్తా
మా మామ సినిమాకి ఏం పోతున్నాడు, ఏం చేసుకొస్తాడు ఏం కథ. కాదు ఎక్కడ పోయినాడు మా మామ, సందకాడ అవుతుంది అది, పని ఒక రెండు గంటలకే కదా అయిపోయేది. తప్పించుకునే ఏమన్నా కొమ్మ తీసి.
అల్లుడు. ఒరే అల్లుడు,
ఏం ఏం ఏమైంది మామ, ఏళ్ళంతా ఆత్రంగా వస్తున్నావు?
అల్లుడు ఎవరన్నా వస్తే లేరని చెప్పురా.
కాదు ఏమైంది, ఏళ్ళంతా ఆత్ర పడుతాడు, ఏం అట్లా పరిగెత్తుతాడు, ఏమైంది?
ఏమో అల్లుడు, చెట్టు కింద ఉంటాను, ఎవరన్నా వస్తే లేడని చెప్పు.
అయ్యో మామ, కాదు ఏమైంది మా మామకి, ఏళ్ళంత ఆత్రం కురుకుతాడు, ఏం చేసినాడు స్వామి?
నా ఇట్లా మంచి వచ్చినా కట్టి తగిలించుకొని ఆటివా.
ఏనా ఏం ఏమన్నా ఏం జరిగింది? ఎవరు తెలుదునా ఏమైంది? ఎవరు రాలేదునా ఇక్కడ?
నా నీతో మాట్లాడినాడు, నేను అటు నుంచి చూసినా.
ఏమైందినా చెప్పు మా మామేలేనా చెప్పు, అక్కడ ఏమైంది?
యాడున్నాడో ఫస్ట్ రమ్మని ఇటుకి, లేకుంటే మర్యాద ఉండదు.
దో కోపడద్దు, ఆడున్నారు రానా అక్కడ. ఈ మంచి ఏం చేసి కొలగెట్టి వచ్చినాడో ధర్మారం పోయి.
యో మామా, కాదు మామా, ఏం చేస్తాడవా ఈడ మామా?
ఇడుకోనయ్యా, ఇతనే నేను చెప్పిండేది.
ఏం అల్లుడు?
రావయ్యా ఫస్ట్ చేనులేకి, దరబారం అంతా తిప్పిస్తావా నువ్వు?
కాదు ఏం జరిగింది అందుకే నువ్వు?
ఫస్ట్ పిలుచుకురావయ్యా, చెప్తాను మీ కథ మళ్ళా ఉంది కానీ.
దా మామా కరా మామ, నువ్వు ఏం జరిగింది రా.
అల్లుడు
యో నేనుండారావయ్యా.
అల్లుడు నా
ఇంకేడున్నాడు మామ అల్లుడు? నువ్వేం చేసినావేమోనే, మంచి టౌన్ నుంచి వచ్చినాడు, ఏం చేసినావయ్యా?
ఓ మీ ఆయప కథ అనుకుంటే చాలా ఉంది.
నా ఇంతకీ ఏమైందో చెప్పునా, ఇవన్నీ ఏంది పొద్దు మునుగులు?
మీ మామనాడుగా చెప్తాడు.
ఏమైంది మామా?
అల్లుడు భయం అవుతుందిరా నాకు.
నా మర్యాద చెప్తాడా, తప్పు ఒప్పుకో.
నేనేం చేసినా?
చేసేదంతా చేసి మళ్ళా ఏం చేసిన అంటావా? నకరాలు చేస్తావంతా?
ఏమైంది చెప్పాయా నువ్వు?
నాకేం తెలుదు, నేను పోయేస్తా.
ఏ యాటికి పోయేది? కిరా కిరా రా ఇక్కడ రా.
నా ఏందన్నా నువ్వు? అల్లుడు నువ్వన్నా చెప్పురా.
దా మామ నువ్వు నిలబడా చెప్తాను.
నా ఏందన్నా ఇడిసిపెట్టన్నా, నేనేం చేసినానన్నా? నేనేం చేయలేదురా అల్లుడు.
ఏం చేసిన అంటావు? పెద్దోనివని మర్యాద ఇస్తాండా.
మామ ఏమైంది చెప్పు మామ, ఏందో ఒకటి మాట్లాడదాము. కాదు ఏమైంది నువ్వన్నా చెప్పునా?
నా ఏం లేనా, మీ మామ సినిమాకి వచ్చినాడు, ఆ సినిమా హాల్ నాదే.
వచ్చినాడు అయితే ఏమి ఇప్పుడు?
అయితే ఏమంటావే, మీ మామ వల్ల యాభై వేలు నష్టం వచ్చింది కట్టుబడి.
ఏమమ్మా నువ్వు?
యాభై వేలు ఏంటికి కడతానన్నా నేను? నేనేం చేసినానన్నా అట్ట మాట్లాడతావు?
నా ఏం లేదునా, సినిమా స్టార్ట్ అయింది, గంట తర్వాత ఏమైందేమో తెలదు, ఐదు రాళ్ళు తీసుకొని ఇట్లా ఇసిరినాడు స్క్రీన్కి, మొత్తం స్క్రీన్ అంతా చినిగిపోయింది.
రాళ్ళతో ఇసిరినాడా? యాల మామ?
ఎలా అడుగు మీ మామని, ఎలా అట్లా ఇసిరినావు అంటే చిక్కకోకుండా టౌన్ అంతా పరిగెత్తిచ్చి మీ ఊరోళ్ళది బండి వస్తా అంటే ఎక్కువ వచ్చేసినాడు.
కాదు మామ, రాళ్ళేంటికి ఇసిరినావు?
ఏం లేదురా అల్లుడు, సినిమా మొదలైందా? అది గొర్రెలు సినిమా కదా, అంతా గొర్రెలు ఉండే కదా దాంట్లో. దావంటి గొర్రెలు పోతాండా, ఒక కారు వచ్చా, కారు ఆరునిత్తనే పక్కన తోటలే గురికెత్తినా, పాయి పొడుగు పిల్లలని రాయి తీసుకొని ఇట్లా ఇసిరినారా?
ఏంది మామ నువ్వు చేసేది? సినిమాలో గొర్రెలు పోతే నీకేం వచ్చిందయ్యా?
నువ్వే కదా అల్లుడు చెప్పింది తోటలే పోకుండా చూసుకో అంటివి, మనమే నిజంగా పోయినాయేమని రాళ్ళు ఇసిరితిరా.
ఎట్లా మామ నీతో చేసేది నేను, నాకు అర్థం కాలే.
నేను ఎట్లా చేయాలో అది చెప్పండి ఫస్ట్ మీరు.
ఎట్లేముంది, కారు పోయింది కదా, గొర్రెలు వెనక్కి తొలకొచ్చుకోవి.
ఏమయ్యా ఏం వడ్డారమా ఎట్లా నకరాలు చేస్తారంతా? తమాసు తమాసు ఉంది మీకు. యాభై వేలు అవుతుంది.
ఏమమ్మా యాభై వేలు అవుతుందంటే ఎట్లా చేస్తావయ్యా?
చేసేదేముంది అల్లుడు, యాభై వేలు అయితే నాతో వేడుంది, నేనేం చేస్తూ?
ఓ మర్యాదగా లెక్క కట్టవయ్యా, మళ్ళా చూద్దాం నీ కథ.
కాదు ఏంది మామ ఇదంతా, నువ్వు ఎట్లా చేస్తావు?
సున్నా ఆయప కట్టకపోతే గొర్రెలు ఓనర్ నువ్వే కదా, నువ్వే కట్టాలా.
ఆ సినిమాలో గొర్రెలు నావు కాదునా, నా వివి గొర్రెలు. నాకేం సంబంధం? ఇంకా నిన్న వచ్చినాడు జీతానికి అయ్యప్ప, నువ్వంట అయ్యప్ప అంట, ఏమన్నా చేసుకోండి నాకేలా.
ఓ నువ్వు కట్టబోయా యాభై వేలు నాకు.
మా ఊర్లో సీటీ కంతే కట్టను, ఇది అటు నుంచి తెచ్చి కట్టేది నేను.
అంటే నా లెక్క ఎట్లన్నా?
అవే గొర్రెలు పోయినాయి, అవే అమ్ముకోపోనా సినిమాల్లోటివి.
యో నా లెక్క ఎట్లాయా?
ఎట్లేముందన్నా, నా తావు ఎట్లా లెక్కలేదు. నీకు సినిమా హాల్ ఉంది కదా, దాంట్లో పని కొత్తలే తీరిపోయే వరకు ఉంటాడే, దాంట్లో పనికి పెట్టుకోనన్ను.
నా నీకు ఇంతకంటే మంచి అవకాశం రాదనా, పిలిచిపోయి పనికి పెట్టుకో, అన్ని పనులు చేపి.
కానీ సినిమాలోనే గొర్రెలు పోతే రాళ్ళు ఇసిరినాడే, నేను ఏటికైనా పోయినప్పుడు నాకు ఇసిరితే రాళ్ళు నేను ఏటికి పోయేది? నీ ఎట్లా వాళ్ళు నా సినిమాల్లో పనికి పెట్టుకుంటే నేను వాళ్ళు అమ్ముకోవాలా? నువ్వన్నా కట్టన్నా ఎట్లన్నా చేసేది?
మన నేసకొచ్చిన గొర్రెలకే వడ్డీ కట్టలేక చస్తాను, నేనేమన్నా కట్టేది
ఏడ చిక్కినారా ఉద్దురు, సరైన వాళ్ళు చిక్కినారు నాకు.
కాదు. ఇంత అమాయకు నువ్వు ఎట్లా బతుకుతావు ఏమో మామ. నేను అప్పుడే చెప్పిన గొర్రెలు కాసికి రాదయా నీకు అని.
ఊనలుడు, నాకు రాలే నిజంగానే, వేరే పని చూసుకుంటే ఏందన్నా.
రెండు రాళ్ళకి యాభై వేలు బాయ్ కదా మామ.